తాళ్ళరేవు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, ప్రస్తుత తాళ్ళరేవు ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార పరపతి సంఘం అధ్యక్షులు దున్న జనార్దన్ రావు సొసైటీ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. 2013లో సొసైటీ అధ్యక్షులుగా ఎన్నికైన జనార్దన్ రావు 2019 వరకు అధ్యక్షులుగా కొనసాగారు. అనంతరం ప్రభుత్వం 3 మెన్ కమిటీని ఏర్పాటు చేసి జనార్దన్ రావును పర్సన్ ఇన్ఛార్జిగా నియమించారు. జూలై 30వ తేదీన 2024తో తన పర్సన్ ఇన్ఛార్జ్ పదవీకాలం ముగియనుండగా ప్రభుత్వం నేపథ్యంలో తన పదవికి రాజీనామా చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా శనివారం తాళ్ళరేవు సొసైటీలో విలేకరులతో జనార్దన్ రావు మాట్లాడారు. తన పదవీ కాలానికి ముందు సి గ్రేడ్గా ఉన్న సొసైటీని ఏ గ్రేడ్ సొసైటీగా మార్చినట్లు తెలిపారు. వ్యాపారంలో 3.50 కోట్ల రూపాయలతో ఉన్న సొసైటీని 12.50 కోట్ల రూపాయల టర్నోవర్ వరకు తీసుకువచ్చినట్లు తెలిపారు. జిల్లాలోనే 1,00,000 టన్నుల ధాన్యం కొనుగోలు చేసి ఉత్తమ వ్యాపారం చేసిన సొసైటీగా తాళ్ళరేవు సొసైటీకి అవార్డు దక్కిందన్నారు. అంతేకాకుండా సుమారు 28 లక్షల రూపాయల ఆదాయపు పన్ను చెల్లించిన సొసైటీగాను పేరుగాంచిందని అన్నారు. అయితే ఆదాయ పన్ను ద్వారా చెల్లించిన 28 లక్షల రూపాయలు సొసైటీలకు ఉన్న ఆదాయపు పన్ను మినహాయింపులో భాగంగా సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం తిరిగి ఆయా సొసైటీలకు చెల్లించాలనే నిబంధనలో భాగంగా న్యాయబద్ధంగా 28 లక్షల రూపాయలు సొసైటీకి తిరిగి రానున్నట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా తనతో పాటు కమిటీలో భాగమైన కట్ట మార్కండేయులు, కానూరి సత్యనారాయణ ఆయన తెలిపారు. ఈ సందర్భంగా పదవీ కాలంలో ఉత్తమ సేవలు అందించినందుకు దున్న జనార్దన్ రావు ఇతర సభ్యులను పలువురు పూలమాలలతో అలంకరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ వైస్ చైర్మన్ పెన్మత్స లక్ష్మీనారాయణ, పలువురు రైతులు, సొసైటీ సిబ్బంది మోహన్, సంపత్, పలువురు అభిమానులు పాల్గొన్నారు.
మాకే.
అది ఇక్కడి నుంచి పెడతారు.